Hello viewers, ఈరోజు మనం గజం భూమి కేవలం వెయ్యి రూపాయలతో ఇన్వెస్ట్మెంట్ చేయగలిగే ఒక వండర్ఫుల్ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ గురించి డిస్కస్ చేయబోతున్నాం. అంటే ఆరు వందల ఐదు గజాలు, ఐదు గుంటలు లేదా పన్నెండు సెంట్ల భూమి కేవలం ఆరు లక్షల రూపాయలు మాత్రమే. వీడియో లెంత్ ఎక్కువైనప్పటికీ చివరి వరకు చూడండి, అప్పుడు మాత్రమే మీరు అసలు ఇక్కడ ఎందుకు ఇన్వెస్ట్మెంట్ చేయాలి, ఇక్కడ చేస్తే ఏంటి బెనిఫిట్స్ అనేది పూర్తిగా తెలుస్తుంది. యాక్చువల్గా దీని భూమి గజం భూమి యాక్చువల్ ఇక్కడ గజం భూమి వచ్చేసి పన్నెండు వందల రూపాయలు, అంటే ఆరు వందల ఐదు గజాలు ఆరు లక్షలు లేదా పన్నెండు సెంట్ల భూమి ఏడు లక్షల యాభై వేలు అవుతుంది. కానీ ఈ ఆఫర్లో మొదటి యాభై మంది కస్టమర్స్కి మనం గజం భూమి వెయ్యి రూపాయలకి ఇవ్వడం జరుగుతుంది. అంటే straight away one point five lakh benefit అవుతుంది. సో మొదటి యాభై వేలు కట్టి వన్ వీక్ టెన్ డేస్లో ఫుల్ పేమెంట్ చేసి స్పాట్ పేమెంట్ చేసిన వాళ్ళకి లక్ష యాభై వేలు బెనిఫిట్ అవుతుంది. సో అందుకని ఎవరు కూడా ఈ అవకాశం మిస్ చేసుకోవద్దు. సో బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ అంటే ఏంటంటే ఏమి డెవలప్మెంట్ లేని చోట బాగా డెవలప్మెంట్ అవ్వడానికి అవకాశం ఉన్న చోటును ముందే గుర్తించి తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ లాభాలు ఆర్జించడమే the best investment. So ఇప్పుడు మనం చెప్పుకునే ఈ ప్రాజెక్టు ఈ కోవలోకే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్న ఈ ప్రాంతంలో Asia's largest manufacturing hub central government N I M Z National Investment Manufacturing Zone అని, సో సుమారు పదమూడు వేల ఐదు వందల ఎకరాల్లో ఐదు లక్షల పైగా కొత్త ఉద్యోగావకాశాలు వస్తున్నటువంటి ముప్పై ఆరు వేల కోట్ల పైగా land pooling and infrastructure development కోసం ముప్పై ఆరు వేల కోట్ల ఇన్వెస్ట్మెంట్ చేసి ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ అండ్ ఎఫ్ఎంసీజీ రంగాలకి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీకి అతిపెద్ద కీలక కీలక ప్రాంతం కాబోతున్నటువంటి ఈ ఇండస్ట్రీ పార్క్ దగ్గరలో ఇది ఇండియాలో ఉన్న తొమ్మిది నిమ్స్లో ఒకటి అనమాట. ఈ నిమ్స్లో భాగంగానే రాజేష్ ఎక్స్పోర్ట్స్ అని ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఒకటి ఇరవై నాలుగు వేల కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేసి AMOLED display touch screen industry manufacturing start చేయబోతున్నారు. అండ్ ఇరవై ఒక్క వంద కోట్ల పెట్టుబడితో ట్రిటాన్ అనే యుఎస్ సంబంధించిన electrical E V vehicle manufacturing company start చేయబోతున్నారు. అదేవిధంగా ఎంఆర్ఎఫ్ ఎగ్జిస్టింగ్ టైర్ ఫ్యాక్టరీ ఉంది కదా, వాళ్ళు ఏరోప్లేన్ టైర్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం సుమారు వెయ్యి కోట్ల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. అండ్ డిఆర్డిఓ అంటే డిఫెన్స్ వెహికల్ మ్యానుఫ్యాక్చరింగ్ కోసం, సో ఆర్మీకి సంబంధించిన డిఆర్డిఓ ఐదు వందల పదకొండు ఎకరాల్లో సుమారు వెయ్యి కోట్ల రూపాయలతో defence vehicle manufacturing industry start చేయబోతున్నారు. సో ఈ విధంగా యూకేకి సంబంధించినటువంటి వన్ మోటో అనే E V two wheeler three wheeler manufacturing company one Moto సుమారు రెండు వందల యాభై కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేయబోతుంది. ఈ విధంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చాలా కంపెనీస్ ఇక్కడ రాబోతున్నాయి కాబట్టి, సో ఇలాంటి కంపెనీస్ నిమ్స్లో ఎన్నో వస్తున్నాయి కాబట్టి ఆటోమేటిక్గా మీకు తెలుసు ఇండస్ట్రియలైజేషన్ ఎక్కడైతే అవుతుందో, అది చుట్టుపక్కల ఎంప్లాయ్మెంట్ ఎక్కడైతే జనరేట్ అవుతుందో ఆ చుట్టుపక్కల రియల్ ఎస్టేట్ భూమి బాగా పెరిగి రియల్ ఎస్టేట్ ల్యాండ్ ప్రైస్ పెరిగే అవకాశం ఉంది. సో ఒకప్పుడు మనం ఇలాంటి అవకాశం శంషాబాద్ లేదా ఆదిబట్ల లేదా ఘట్కేసర్ పోచారం లేదా హైటెక్ సిటీ, నానక్రామ్గూడ, కోకాపేట లాంటి ఏరియాలో మనం ఒకప్పుడు కొండలు గుట్టలు ఎందుకు పనికిరావు, సిటీకి దూరం అనుకొని ఎవరు కొంటారు అనుకున్న భూములన్నీ ఇప్పుడు ఇండస్ట్రియలైజేషన్ వల్ల, IT, pharma, manufacturing industrialisation వల్ల అక్కడ ఎంప్లాయ్మెంట్ పెరిగి మంచి రియల్ ఎస్టేట్ ప్రైస్ అప్రిషియేషన్ అయింది. వెయ్యి రూపాయలు గజం కొన్న భూమి వల్ల లక్ష రూపాయలు పై మాటే. ఇప్పుడు అవే పెద్ద ఇండస్ట్రీ క్యారిడార్గా మారి ఎంప్లాయ్మెంట్ జోన్స్ క్రియేట్ అయినాయి. సో సేమ్ ఇదే విధంగా ఇక్కడ మనం మనం డిస్కస్ చేస్తున్న ప్రాజెక్ట్ చుట్టుపక్కల అయ్యే అవకాశం ఉంది. అండ్ ఈ ప్రాజెక్ట్ మరిన్ని ప్రత్యేకతలు ఏంటంటే దీంట్లో రెండు ఎకరాల్లో సరిగమా అనే ఒక రిసార్ట్ కన్స్ట్రక్షన్ కూడా అవుతుంది. జనరల్గా రిసార్ట్లో మెంబర్షిప్ తీసుకోవాలంటే మీకు రెండు లక్షల రూపాయల నుంచి ఐదు లక్షల వరకు అవుతుంది. సో అలాంటి ఇక్కడ ప్లాట్ యూనిట్ కొన్న ప్రతి ఒక్కరికి ఉచితంగా మనకు సరిగమా అనే రిసార్ట్లో ఫ్రీ మెంబర్షిప్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ప్రాజెక్ట్ మనకు ఈ ఆక్సిరిజ్, ఈ ప్రాజెక్ట్ పేరు ఆక్సిరిజ్. ఈ ప్రాజెక్ట్ మనకు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ దగ్గరలో షెల్గర్ అనే విలేజ్ దగ్గరలో ఉంది. సో ప్రైస్ కూడా త్వరలో మనకు కొత్త ప్రైస్ ఇంప్లిమెంట్ కాబోతుంది కాబట్టి సో ప్రజెంట్ ఉన్న ఆఫర్ ప్రైస్లో ప్రతి ఒక్కరు యూటిలైజ్ చేసుకోండి. సో ఇది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కాబట్టి దాని చుట్టుపక్కల వచ్చే డెవలప్మెంట్స్ చూసుకొని తక్కువ బడ్జెట్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తే దానికి భవిష్యత్తులో ఎన్నో రెట్లు పెరిగే ఛాన్స్ ఉంది. సో ఇవన్నీ అయ్యే వరకు ల్యాండ్ ఖాళీ ఉండకుండా సో ప్రతి ఒక్క ఐదు గుంటల దానికి మనకు ముప్పై శ్రీగంధము లేదా అగర్వుడ్ మొక్కలు అండ్ ఇరవై మలబార్ ప్లాంటేషన్ అంటే యాభై మొక్కలు వస్తున్నాయి. సో ఈ ప్రతి ప్లాంటేషన్ మీద వచ్చే రిటర్న్స్లో మొక్క పెట్టినప్పటి నుంచి మొక్క కట్ చేసేంత వరకు కంపెనీ బాధ్యత తీసుకొని కటింగ్ తర్వాత వచ్చే రిటర్న్లో ఫిఫ్టీ పర్సెంట్ మనం ల్యాండ్ ఓనర్కి మనం షేర్ చేయడం జరుగుతుంది. కాబట్టి గజం ధర తక్కువగా ఉన్నప్పుడే కొని మీ పిల్లల భవిష్యత్తుకి మల్టిపుల్ బెనిఫిట్స్ ఉన్న ఈ ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేయండి. సో హరియప్, ఇలాంటి అవకాశం మళ్ళీ రాదు. ఇంకా పూర్తి వివరాల కోసం లేదా ఫ్రీ సైట్ విజిట్ కొరకు కింద స్క్రీన్ పై లేదా డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేయండి, పూర్తి వివరాలు తెలుసుకోండి. చాలామంది లైక్ ఇమీడియట్గా రాలేని వాళ్ళు, లైక్ ఎన్ఆర్ఐస్, వేరే స్టేట్లో ఉన్న వాళ్ళు, సో చాలామంది ఆన్లైన్లో గూగుల్ మ్యాప్ లొకేషన్ చూసుకొని ఆన్లైన్లో ప్లాట్ అవైలబిలిటీ చూసుకొని బుక్ చేస్తున్నారు. సో లేదా వాట్సాప్లో సైట్ ఇన్ఛార్జ్ ద్వారా వాట్సాప్ వీడియో కాల్ చేసి కూడా బుక్ చేసుకుంటున్నారు. సో ఇంకా మంచిగా ఆలోచించండి. ఈరోజు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై ల్యాండ్ ఇన్వెస్ట్మెంట్ చేసి నిర్ణయం తీసుకోండి. Thank you very much.